మాధవా మాధవా,
ఏంటండి ఏదో కొమ్ములు పోయినట్టు ఏంటో గెంతులు?
నువ్వు రావటం కొంచెం ఆలస్యమైతే నువ్వు అన్నదంతా జరిగేది.
ఏం జరిగింది?
ఏం జరిగిందేమిటి? అవతల మండపేటలో ఎవడో దక్షయజ్ఞం నాటకం వేస్తున్నాడంట.
ఇప్పుడు వచ్చి చూసే ఓపిక నాకు లేదు కానీ వేసుకుంటే వేసుకొని.
వేసుకోని నా వాడెవడో సూర్యారావు అంట శివుడు వేషం వేస్తున్నాడంట.
శివుడు వేషమా? వాడెవడరా?
అదేగా మరి, అసలు నువ్వెవరివి? ఈ జిల్లా శివుడివి. నువ్వుండగా ఈ తూగో జిల్లాలో ఇంకొకడు శివుడు వేషం వేయడమా? వాడికి ఎన్ని గుండెలు, ఎన్ని నరాలు, ఎన్ని నాడులు, ఎన్ని డుగుడుగుడుగుడుగుడుగుడుగుడుగులు. అసలు నీ ముందు వాడు ఎంత చీమ, దోమ, బొద్దింక, డుగుడుగుడుగుడుగుడుగు డుగుడుగుడుగుడుగుడుగుడుగుడు. అవును, ఏమ్మా అసలు శివుడే మాధవుడు, మాధవుడే శివుడు. కథ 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 కదా.
అవునవునవునవును.
అయితే మనం శశిధరులమై, గంగాధరులమై, త్రిశూలధారులమై రంగ ప్రవేశం చేస్తున్నాం.
బామ్మా బామ్మా,
ఏమిట్రా కళ్ళు కనపట్టలేదు కదా అని చెవులు కూడా వినిపించటం లేదనుకుంటున్నావుట్రా వెర్రి వెధవా? చెవు కోసిన మేకలా ఏమిటా అరుపులు?
మన మాధవాయ నమః, శివుడాయ నమః, వచ్చేస్తున్నాడాయ నమః, మనం హారతి పాలకదాయ నమః, నువ్వు లేచి నిలబడాలాయ నమః, అర్జెంటాయ నమః, జాగ్రత్త నమః. మెట్లు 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 చూసుకో.
నేనెంత అదృష్టవంతురాల్ని మాధవ. ఇది నూరోసారి పరమశివుడు నా గుమ్మంలోకి రావటం. చంద్రశేఖర చంద్రశేఖర.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ శ్లోకాలు మొదలు పెడితే అక్కడ ఇంకో శివుడు రంగప్రవేశం చేస్తాడు.
నా మాధవుడు ఉండగా ఇంకొకడు శివుడి వేషం వేయడమే, పళ్ళు రాలగొడతాను. నా మాధవుడు ముందు ఏ శివుడైనా దిగదుడిపి, వాడెవడైనా సరే గడ్డిపోచ, గుడ్డిగవ్వ, చిల్ల పెంకు, చీపురు పుల్ల, చిల్లి కాసు. నా మాధవుడే శివుడు, శివుడే మాధవుడు, అదంతే.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ ఇలా ఉబ్బేస్తూ ఉంటే అక్కడ దక్షుడు ఆ మహాతల్లిని అవమానపరిచే ఉంటాడు. నువ్వు తప్పుకో.
ప్రేక్షక మహాశైలకు నమస్కారాలు. ఈ రోజు మనకి ఓ సుదినం. మనం పిలవకపోయినప్పటికీ మన మీద అభిమానంతో తూర్పు గోదావరి జిల్లా శివుడు గారు, మాధవ్ గారు తమంతట తాముగా ఇక్కడికి విచ్చేశారు, మనల్ని ఆనందింపచేశారు. వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు.
చూడండి బాబు, నాలుగు ముక్కలు మాట్లాడి. అందరికీ నమస్కారం అండి బాబు. ఈ జిల్లాలో నేను తప్ప ఇంకెవడైనా సరే శివుడు వేషం కట్టాడు అనుకోండి, మీరు రుద్రతాండవం చేసేసి వాడి పంబ రేగొట్టేస్తారని నాకు బాగా తెలుసండి. అంత గొప్పదండి మీ అందరికీ నా మీద ఉన్న అభిమానం. అందుకేనండి సూర్య గారిని ఆ అవస్థని తప్పించడం కోసమే నేను వేషం కట్టి మీ ముందుకు వచ్చానండి.
ఏమండో సూర్య గారు, ఏమండో మిమ్మల్ని రండి రండి రండి. వీరు గొప్ప నటులను కూడా విన్నానండి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి సూర్య గారు, మా ఈ తూగో జిల్లాలో తప్పించి మిగతా జిల్లాలో మీరు వేషం కట్టి మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక నిమిషం బాబు, తోటి కళాకారుణ్ణి కొంచెం సత్కరించుకోనివ్వండి. ఇక మీరు దయచేయండి. ఇక విషయానికి వస్తానండి. శివుడిగా ఇది నా నూరో ప్రదర్శన అండి, కాబట్టే మనసులో మాట బయట పెట్టేసుకుంటున్నాను. అసలండి పాలమ్ముకుని బతికే యాదవుడు నన్నేనండి, వీడేంటి శివుడు వేషం కట్టడం ఏంటని అందరూ ఎగతాళిగా ఎక్కిరింపుగా మాట్లాడుకునేవారండి. హాయ్, అట్లాంటప్పుడు రేయింబావులు కష్టపడి నాకు ఆట పాట మాట ఒకటేంటండి అన్ని స్వచ్ఛంగా నేర్పిన మా గురువు గారు ఇదిగో హేమ గారు. ఈ రోజున హేమ గారు ఇక్కడ ఉండటం అన్నది నిజంగా నా అదృష్టం అండి. ఈ దండ నాకు కాదండి, హేమ గారికి చెందాలి. అమ్మాయి గారు మీరు ఒకసారి పైకి రండి. రండి, మరేం పర్వాలేదు. రమ్మని మీరు చెప్పండి బాబు. రండి. మొహమాటం అండి. వీరేనండి మా గురువు గారు. చంద్రుడికో నూనె పోగులాగా మీకు ఇది సమర్పించుకుంటున్నాను, తీసుకోండి.
ఏమిటిది మాధవ, ఇలా స్టేజ్ మీదకి పిలవడం, ఈ పొగడ్తలు? నాకు చాలా సిగ్గేసిపోయింది తెలుసా.
అభిమానం ఎంత ఉందో చెప్పుకోవడంలో తప్పే ఉందండి.
అభిమానం ఉంటే మనసులోనే దాచుకోవాలి గాని ఇలా పది మందికి టముకేసి చాటుకోవాలా?
అట్టా దాచేసుకుంటే ఈ అష్టోత్తరాలు, సహస్రనామాలు, త్యాగరాజు పాటలు ఇవన్నీ బయటకు వచ్చేయండి. అవన్నీ దేవుడు పోగొట్టాలి బాబు. ఒకసారి మనసు దండం పెట్టేసుకుని సరిపోద్ది అనుకుంటే మరి ఆ రాసోడంతా పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ? ఏమండోయ్, మీకు అన్ని తెలుసు అనుకోమాకండి, కొన్ని కొన్ని మీకు తెలుగు తెలుసా?
బాబు నీతో
ఏమండి శివుడు అలా కొట్టకూడదండి.
ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు. ఆ ఇవ్వు
నేను వచ్చిన పని చెప్పడమే మర్చిపోయాను అమ్మాయి గారు. పొద్దునే పాలు పోయడానికి కానీ పార్వతమ్మ గారి ఇంటికి వెళ్ళాను కదండి. ఆవిడేమో ఏవా ముగ్గు తొక్కకుండా వెళ్ళావా,
ఈ రోడ్డు నీ బాబుదనుకున్నావా? ఏంటయ్యా?
జోకులేస్తున్నావా, నీ మొహం పిడకైపోతా ఉంటున్నావు,
ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని, నా మొహం పేడలా కనబడుతుందా?
మళ్ళీ జోకులేస్తున్నావా, ఈసారి నిజంగానే పిడకైపోతురు.
పాప
అమ్మాయి గారు ఆపారు కాబట్టి పాస్ అయిపోయావు.
దమ్ములు లేవని చెప్పవా?
వాడెంతను మన ముందు కుచ్చు కుచ్చు కుయ్యాగాడు. ఆ ఇందాక పార్వతమ్మ గారిని చెప్తున్నాను కదండి, పెళ్లికి ఆవిడ చెల్లు కొడుకున్నాడంటండి. మన లలితమ్మ గారికి జోడీగా పాస్ అయిపోతాడేమో అనుకున్నానండి, కానీ బాగాలేకపోవడం ఏంటండి, డబ్బా పనిలో ఉన్నాడండి.
బాగాలేడా?
ఆయ్ కాకపోతే చదివింది ఉత్త బియ్యనంటండి.
మరి
పెళ్లి కొడుకుగా పాస్ కావు పో అన్నానండి. ఆయ్
ఆయన ఉత్తి బిఏ అంటున్నావే, పిల్ల ఏం చదివింది, ఏం డిగ్రీ ఉంది అని ఆయన అడిగితే ఏం చెప్తావు?
అయ్యి బాబోయ్, మీకు డిగ్రీలు దేనికండి? ఇప్పుడు Saraswati B A, Lakshmi B S C, Parvathi BCom అని దేవుళ్ళు డిగ్రీలు ఉన్నాయంటండి. మీరే విద్యల తల్లి, మీకు డిగ్రీ లేకపోయినా పాస్ అయిపోతారండి. ఆయ్
అక్క, ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు పెట్టేయడంలో మొనగాడు మాధవ. అతనితో మాట్లాడి నువ్వు గెలవలేవు గాని నువ్వు ఊరుకో.
ఏం మాధవ, నీ బడాయి మా పిల్లలు కూడా నేర్పుతున్నావా ఏమయ్యా?
ఆయ్
ఊరు మొత్తానికి మన ముగ్గే పెద్దదిగా ఉండాలని పట్టుదలతో వేస్తున్నట్లు.
ఏంటండి ఊరికేంటండి, ఈ సంక్రాంతి పండక్కి మొత్తం మన తూగో జిల్లాలో ఎవరింటి ముందు ఇది పెద్ద ముగ్గు కనపడకూడదు అంతేనండి. ఆయ్ ఎలా ఉందండి?
బానే ఉందిలే,
మీకు అంతగా పాస్ అయినట్లేదు.
పాస్ అయిందిలేవయ్యా.
పాస్ అయితే ముగ్గు మీద ఓ పద్యాన్ని వదులుకోండి.
ముగ్గు మీద పద్యమా?
ఆయ్ ముగ్గు, నిగ్గు, ఎగ్గు, సిగ్గు ఈ మాటలు ఉపయోగించి రామాయణం మీద ఓ పద్యాన్ని పాస్ చేయించుకోండి.
ఇప్పుడేమిటయ్యా?
చెప్పండి నాన్న, చెప్పండి.
ఏమన్నావు? ముగ్గు,
ఆ నిగ్గు,
దగ్గు.
అబ్బా సిగ్గు ఎగ్గు,
ఉండండి, ఆ ఎగ్గు సిగ్గు.
ఓ ఎగ్గు సిగ్గు.
కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, అయ్య రామయ్య మేనిలో అలల నిగ్గు. శివధనుస్సుకు తొలి ఎగ్గు, చెవజారి శిరసు వంచిరి నృపులెల్లా సిగ్గు సిగ్గు.
ఏమిటి తమ రాసిన ఇరవై పాతిక పుస్తకాలు ఆయుత్తులేవేనా ఆకాశంలోవి? నేల మీద వాళ్ళకి ఎవరికి అర్థం కాకుండా. అయినా ప్రస్తుతం జనానికి కావాల్సింది బూతులు కానీ నీతులు కాదయ్యా. అమ్మాయిని అంగాంగం వర్ణిస్తూ రాయింది ఎగబడి కొంటారు, అంతేగాని ఆమనిని కోయిలని వర్ణిస్తూ రాస్తే ఎవరికి అర్థమవుతుంది, ఎవరు కొంటారు? అదిగో కోపం వచ్చేస్తుంది. ఈ ముక్కు మీద కోపం లేనయ్యా నువ్వు ఉన్న ఉద్యోగం పోగొట్టుకున్నావు. అదేగాని ఉంటే నెలకింత జీతం డబ్బులు వచ్చేవి, మొహం ఇలా దీనంగా పెట్టుకు తిరిగి చెప్పరు తప్ప.
మీరు రమ్మని కబురు పెట్టారని వచ్చానే కానీ ఇలా మీరు
నీతులు చెప్పించుకోవడానికి రాలేదు అంటారు. నిజమే, మీకు చెప్పేంతట వాడినా నేను.
చూడండి రాజుగారు, మీ పుస్తకాలన్నీ అచ్చొత్తించడానికి అయ్యే యావత్ ఖర్చు నేను పెడతాను. దానికి ప్రతిఫలంగా వీటి మీద నాది పెద్ద కలర్ ఫోటో అచ్చు వేయించి వీటి నాకు అంకితం ఇవ్వాలి. ఆగండి మరి, అలా చేశారనుకోండి వీటిని గ్రంథాలయాలన్నీ కొనే ఏర్పాటు నేను చేస్తాను.
ఏమిటి నా నవల విషయం చెప్పండి.
దానికి వస్తున్నానుండు. ఏమి లేదు రాజుగారు, మా వాళ్ళు బూతు భాగవతం అని ఒక నవల రాశారు. అబ్బో మహారంజుగా ఉందిలేండి.
పోండి.
దాంతో పాటు వీటినే జతపతి తోసేద్దాం. దాన్ని కావాలనుకునే వాళ్ళు వీటిని కూడా చచ్చినట్టు కొందిరుతారు. ఏమంటారు?
ఏమనమంటారు రాయుడు గారు? బూతు కథలతో జతపరిచి అమ్మితేనే తప్ప అమ్ముడు గాని హీనదశగా నా కవిత్వం చేరుకున్నందుకు గర్వపడుతున్నాను అనమంటారా? ఆపాత మధురమని మహాకవులు స్తుతించిన సాహిత్యం నానాటికి అశ్లీలమయమైపోతున్నందుకు ఆనందిస్తున్నాను అనమంటారా? ఏమనమంటారు?
అదిగో అదిగో మళ్ళీ కోపం వస్తుంది.
వస్తుంది రాయుడు గారు. తల్లిని తిడితే కొడుకు కోపం రాక మానదు. క్షమించండి, నా పుస్తకాలు మీకు అంకితం ఇవ్వలేను.
అయితే ఈ జన్మలో మీ పుస్తకాలు అచ్చుకోవు.
కాకపోయినా పర్వాలేదు రాయుడు, నా ఒంట్లో ఇంకా జీవం ఉంది, నా రక్తంలో ఇంకా బలం ఉంది. చేత్తో రాస్తాను. చచ్చిపోయేలో పదో పదిహేనో ప్రతుల్ని తయారు చేయలేకపో వాటిని బూతు పుస్తకాల మధ్యన కాక పిల్లలు చదువుకునే ఎక్కాల పుస్తకాలతో జత చేసి పంచిపెడతాను. అక్షరమైన అక్షరం అమ్మ స్వరూపం భావించే ఉదాత్తుడికి ఉచితంగా సమర్పించుకుంటాను.
ఇదే నీ ఆఖరి మాట.
అదే నా తుది శ్వాస మాట కూడా. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ కూడలకిచ్చి పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైన నేమి అని ప్రశ్నించిన పోతన మా కులం వాడయ్యా, కవి కులం వాడు. అది గుర్తుంచుకో.
అమ్మాయి గారు, ఆ పదాలు మళ్ళీ ఒకసారి వినిపించండి.
ఎన్నిసార్లు చెప్పాలి? ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్లా.
అంత వింత గాథల్లో ఆనందలాల. అబ్బా, అయ్యగారు పెద్ద పెద్ద మాటలతో పుస్తకాలు రాయడమే కాకుండా ఈ చిన్న చిన్న మాటలతో ఇది ఎంత బాగా రాశారండి బాబు.
అందుకే నువ్వేదో నాటాగం కట్టి పాడు చేద్దంది.
కరెక్ట్ అమ్మాయి గారు. ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోద్దు. ఏమండోయ్, మనంత తేలిగ్గా అంచనా వేయకండి. ఈ తూగో జిల్లా మొత్తంలో పల్లె పాటల్లో మనమేనండి ఫస్ట్. ఆయ్, తొమ్మిది పాటల దగ్గర నుంచి దంపుడు పాటల దాకా, కోయిలమ్మ పాటల దగ్గర నుంచి కోళ్ళమ్మ పదాల దాకా, మరి అనుకోకండి.
ఏమిటమ్మా ఇద్దరు కీచులాడుకుంటున్నారు?
ఏం లేదు బాబా, మన అమ్మాయి గారి బావగారు లేరు శ్రీపతి గారు, ఆరి కాలేజీలో జానపదాల పోటీ. మన అయ్యగారితో పాట రాయించి ఆరి పిల్లలతో పాడేద్దామని శ్రీపతి గారు అంటేని నేనేమో రాగం కదా. అయ్యి బాబోయ్ బాబా, నువ్వు చెప్పు బాబా, ఇటు నాటికి మనమే కదా లాయకి.
నిజమేనమ్మా, వాడికి రాని విద్యంటూ లేదు. పోనీ ఒకసారి అని చూడండి.
ఆయ్
సరే, పెద్ద రికమెండేషన్ తెచ్చుకున్నావుగా.
సగమా పని సగమా పని మాపా.
రే పిల్లలు వచ్చేసాను రా, రండి రండి. రే పట్టుకోరా, స్టాండ్ వేసి ఉంచు. రండి రండి రా. అరే నన్ను కొంచెం పైకి ఎక్కనివ్వండి రా, ఎక్కనివ్వండి కొంచెం.
మాధవుడు ఎంత మంచి మనిషి.
దారి దారి.
చిన్నపిల్లలంటే చాలా ఇష్టం మన మాధవ్కి.
ఆ ఇవాళ ఈ పాలన్నీ మీకేరా.
వాడి మనసు ఎన్న పూసలాంటిది.
ఆ వరుస కొట్టుకోండి. ఏం తాత ఒంట్లో ఎలా ఉంది?
ఆ బాగున్నా మాధవ.
ఆ అరే ఇవాళ పేపర్లు విశేషాలేంటి? అరే కొంచెం ఆహా ఆహా ఇటు అరే ఉండండి రా, అందరికి పోస్తారు కదా.
ఏముంది దొమ్మిలు కొట్లాట్లు.
ఇది పట్టుకో, ఇటు చెప్తాను.
ఎమ్మెల్యే సంగతి మాధవతో చెప్పి తేల్చేయాలి.
రండి.
మాధవ, ఆ ఎమ్మెల్యే రాయుడు గారి సంగతే నువ్వే కాదు చూడాలా.
అందరికి అదేటే కదా, నేను అప్పుడే చెప్పానా ఈ ఎమ్మెల్యేలు ఇలాగే జోకులు వేస్తారని. అప్పుడు ఓట్ల కోసం హారతలు ఇచ్చాడు, పని అయిపోగానే మీ మొహాలు పిడకలు చేశాడు. ఎండిపోయి పొయ్యిలో పెట్టుకోండి, ఉపయోగపడతాయి.
బాబు మాధవ, ఇలా రా బాబు.
ఏంటి?
స్కూలు కట్టిస్తానని మా అందరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు.
ఆరేళ్లుగా అరుంధతి నక్షత్రం వంక చూస్తున్నాడు చూస్తున్నావే కానీ ఇంతవరకు స్కూల్కి పునాది రాయపడలేదు.
పిల్లలు నానా ఇబ్బందులు పడుతున్నారు మాధవ. ప్రతిరోజు నాలుగు మైళ్ళు నడిచి వెళ్ళి రావాలంటే చాలా కష్టం కదా. ఆలోచించు, నువ్వే ఎలాగైనా రాయుడు గారితో మాట్లాడాలి.
అవును మాధవ, మాలో నువ్వే ధైర్యవంతుడి, తాడో పేడో నువ్వే తేల్చేయాలి.
అవును మాధవ,
అందరూ ఆడికాళ్ళు పట్టుకుంటారేంట్రా? ఆడేదో పరమేశ్వరుడైనట్టు ఆడు పకటేషకాడే.
ఆడిదేట్లేదు, ఆడెప్పుడు మన మీద ఉండేవాడే.
మందంటే నిజం చెప్పించే అమృతం ఎర్రి మానవులారా. అది సరిగాని ఒరే, మాస్టర్ గారు రెండో అమ్మాయికి నీకు ఉన్న అదేంట్రది? వారి కులం ఏంటి, నీ కులం ఏంటి? ఈ ఊరు పెద్ద మనిషిగా అడుగుతున్నాను, నిజం చెప్పరా.
ఏంట్రా చూసే ఏంట్రా తాగుపోతారు? అమ్మాయి గారి గురించి ఎంత మాట మాట్లాడారు నిన్ను నీ నాలుగు చిరేస్తాను యాదవా. నీకు ఉరేసి చెట్టుకి ఎలా తీసినా నీకు నీకు బుద్ధి రాదురా యాదవా. ఏంట్రా చూసా అమ్మాయి గారికి నాకు నీ నాలుగు తగ్గొస్తారా యాదవా. యాదవని తాగుపోతావా తాగుపోతావా? ఒళ్ళు కొవ్వెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటారా మీరు?
చంపేస్తాడేమో ఎల్లండ్రా.
తాగుపోతే తప్పు కదరా. అమ్మాయి గారు చాలా మాట్లాడతాడు యాదవని. మీరేంటారు అడిగారు? ఎమ్మెల్యేతో మాట్లాడమనగా నేను చూసుకుంటాలే, వెళ్ళిపోండి.
వాడు మామూలు మనిషి కాదండి, పూర్వజన్మలో రావణాసురుడో కీచకుడో అయ్యుంటాడండి బాబు.
ఒరేయ్, వాడు రావణాసురుడైతే నేను రాముడై వాడి మదవాణి చేస్తాను. వాడు కీచకుడైతే నేను భీముడై వాడి పెగులు తీసేస్తాను.
నా వారు ఎంత తెలివిగా వాడిని పడగొట్టేశారో కాదు పానకాలు.
అవును.
ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే నేను తలకాయలు మార్చి ఎమ్మెల్యేని ఎలా అయి ఉండేవాడిని? పిచ్చి ముండ.
మరి నువ్వు వేసుకో ఒకటే. రాముండవా రసిక రాజోత్తముండవా ఉత్తర ప్రజ్ఞల ఉత్తముండా.
ఒరేయ్, నేను ఏ పాపం ఎరగనురా బాబు.